చూడండి, తీస్తే తీసి ఎంత పెద్ద చేప ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంతలా చేప పడిందో, పెద్ద చేప పడింది అనమాట మా నాన్నకైతే.
ఎత్తాలా? పట్టుకో. పట్టుకో, వత్తలా. మొత్తం అక్కడ పట్టుకుంటే నా చెక్కిలు పట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, నోరు ఎంత పెద్దగా ఉందో. పిల్ల చేపలు నీట్గా మింగేస్తుంది.
చూడండి ఎంత పెద్ద చేప పడిందో.
ఇద్దరు అత్తల్లుడు.
ఓయమ్మో, ఇది చాలా
ఎత్తండి.
చాలా తూకం ఉంది ఇది.
ఇందులో నువ్వు తోక పట్టుకోడా. ఇది పట్టుకో. చెత్త ఎత్తుకో పైకి. దీని కింద చేయి వేసుకొని.
ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, బొచ్చ మాత్రం.
చూసారా ఫ్రెండ్స్, బొచ్చ చేప ఎంత లావు ఉందో, చాలా పెద్ద చేప అండి ఇదైతే. ఇంకా మా నాన్న అయితే ఇల్లు అయితే పోయినారనమాట. పోతే ఏమైనా సంచి తీసుకురండి తొందరగా అని చెప్పినారండి మా నాన్న అయితే. హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదే ఫ్రెండ్స్, ఇంకా తెల్లారిన తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇక్కడైతే ఇంకా మేమైతే వంటలు చేస్తున్నాం అనమాట. ఇంకా వచ్చేసి మా అదేనండి, మా వాళ్ళైతే ఏమో ఇంకా చేపలకైతే వెళ్ళారనమాట. మేమైతే ఇక్కడైతే ఆడవాళ్ళు మాత్రం బయట ఉండి వంటలు చేస్తున్నాం. ఇంకా మగవాళ్ళు అయితే చేపలు అయితే పట్టడానికి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడైతే రండి చూద్దాం వంటలు ఎలా చేస్తున్నారో, అలాగే చూద్దాం రండి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఎవరు వంట వాళ్ళే చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడైతే ఇంకా మా అత్త వాళ్ళు మా అమ్మ వాళ్ళు కలిసి చేసుకుంటున్నారు. మా వంట అయితే మేము వేరే చేసినాం అనమాట. ఇక్కడైతే అన్నం చేస్తున్నారు. ఇక్కడ అలాగే వచ్చేసి చూడండి పప్పు చేస్తున్నారు అనమాట. కందివేల అయితే వేసినారనమాట. చూడండి పప్పుకైతే వేసినారనమాట చూడండి. అలాగే వచ్చేసి ఇక్కడైతే మా అమ్మ అయితే అన్నం వండుతుందండి. ఓ పక్క అన్నం అవుతుంది, ఓ పక్క ఏమో వచ్చేసి పొయ్యి మీద ఇంకా పప్పు అవుతుంది అనమాట. అక్కడ చూసారు కదా, అమ్మ అన్నము, నెక్స్ట్ వచ్చేసి అత్త ఏమో పప్పు అనమాట. ఇద్దరు చెరొక వంట అయితే చేస్తున్నారు అనమాట కలిసి అయితే. ఇద్దొత్త అలాగే వచ్చేసి రండి చూద్దాం. ఇప్పుడైతే ఇంకైతే మేమేం చేసినాం చూపిస్తాం రండి. ఇదిగో చూడండి, మాదైతే అన్నం అయిందనమాట. చూసారా ఫ్రెండ్స్, అన్నం అయితే అయిందనమాట. ఇంకా వచ్చేసి అలాగే చూశారు కదా, ఇంకైతే ఇక్కడైతే ఎలా ఉంటున్నాం ఏంది అనేది మీకు చూపిస్తున్నాం. అలాగే ఇంకా వచ్చేసి చేపలు ఎలా చేపలు పడుతున్నాం అనేది కూడా మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్ రండి, మా నాన్నకైతే చేప అయితే పడిందంట. అలాగే వచ్చేసి ఎంత పెద్ద చేప పడిందో లేదంటే ఏం చేప పడింది అనేది మీకు చూపిస్తాం, రండి చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేప అయితే పట్టినారనమాట మా నాన్న అయితే. చూడండి ఎంతలా చేప పడితే చూపిస్తా మీకు.
పెద్ద బొచ్చ ఫ్రెండ్స్, బొచ్చ
చూడండి ఫ్రెండ్స్ ఎంతలా చేపను. ఏం చేప అజయ్?
బొచ్చ
బొచ్చి చేపలే. చూడండి ఎంతలా ఉందో చేప అయితే. పొద్దున్నే మా నాన్న అయితే చేప పట్టినాడు అనమాట.
ఎరక్కుంది పక్కి.
ఎన్ని కేజీలు ఉంటుంది దాదాపు అమ్మా?
10 కేజీలు ఉంటుంది అనుకుంటా. చిన్న బరువు ఉంది అనుకుంటా, 10 కేజీలు అన్నా.
10 కేజీలు ఉంటుందిలే. చూసారా ఫ్రెండ్స్,
కొంచెం జయావు 10 కేజీలు ఉంటుంది ఇది.
బొచ్చ చేప అనమాట అది.
2 కేజీలు ఉంటుంది.
దీంట్లో గుడ్డు ఉందా?
గుడ్డు ఉంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
గుడ్డు 2 కేజీలు.
ఎన్ని కేజీలు ఉంటుంది గుడ్డు ఉంటుంది దాంట్లో?
ఈరోజు ఫ్రెండ్స్ మా తాత పొద్దున్నే పోయి, ఈరోజు ఫ్రెండ్స్ మా జబ్బ పొద్దున్నే పోయి చీకట్లో ఇది పట్టుకొచ్చినాడు ఫ్రెండ్స్.
తాతనా మీ జయబ్బనా?
చూసారు చూసారు, పప్పు పొందిన బో పొందినద్దము ఆడ పాలిస్తున్నావు
చూసారా ఫ్రెండ్స్ ఎంతలో చేప పడింది. మీకు నేను చేపలు పట్టేది చూపిస్తాను చెప్పే కదా. ఇంకా అదేనండి తెల్లారగలే చూడండి ఎంతలా పెద్ద చేప పడిందో.
అందరితో.
చూడండి తీస్తే తీసి ఎంత పెద్ద చేప ఉందన్నమాట. అది చూడండి నిలబెడితే ఎలా ఉందో చూడండి ఇదే.
నోరు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా నేర్చుకుంటుందో. వల్ల పడి గోక్కుంది బాగా.
మీరా
చూడండి ఫ్రెండ్స్ ఎంతలా చేప పడిందో, పెద్ద చేప పడింది అనమాట మా నాన్నకైతే.
బరుగుంది.
ఎక్కువ పైకి
ఎత్తాలా పట్టుకో, పట్టుకోవత్తలా తొక్కడ పట్టుకుంటే నా చెక్కిలు పట్టుకో. చూడండి ఫ్రెండ్స్ నోరు ఎంత పెద్దగా ఉందో. పిల్ల చేపలు నీటికి మింగేస్తుంది.
చూడండి ఎంత పెద్దలో చేప పడిందో.
ఎత్తండి ఇద్దరు అత్తల్లుడు, ఎత్తండి
ఓయమ్మో ఇది చాలా
ఎత్తండి
చాలా
ఎత్తండి.
చాలా తూకం ఉంది ఇది, జాగ్రత్త.
ఇందులో కింద నువ్వు తోక పట్టుకోడా, ఇక్కడ పట్టుకో, చెత్త ఎత్తుతా పైకి. దీని కింద చేయి వేసుకొని చూడండి ఫ్రెండ్స్ బొచ్చ మాత్రం
చూసారా ఫ్రెండ్స్ బొచ్చి చేప ఎంతలా ఉందో, చాలా పెద్ద చేప అండి ఇదైతే. ఇంకా మా నాన్న అయితే ఇల్లు అయితే పోయినారనమాట. పోతే ఏమైనా సంచి తీసుకురండి తొందరగా అని చెప్పినారండి మా నాన్న అయితే. కాకపోతే జారి వెళ్ళిపోతుందండి ఇదైతే చేప అయితే. ఇంకా
దించుగా జరుగుతుంది బాగా బరుగుంది అయితే చాలా బురుగు.
చచ్చినే రాలిపోతుంది కూర కట్టుకోలేవు.
కూరకు పోయింది పో ఎంతలా
నువ్వు ఆటోలో పెట్టు,
నువ్వు చేపలు కుర్ర బాత్ ఎటు పెట్టు, అటే వాళ్ళకి దూరంగా ఇటు పెట్టు.
ఒకటి పెట్టాడా. చూసారా ఫ్రెండ్స్ చాలా బరువు ఉందండి ఇదైతే. దాదాపు వచ్చేసి ఒక 10 కేజీలు 20 కేజీలు ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
పొయ్యి గడ్డ ఉంది 2 పొయ్యి గడ్డలు ఉన్నాయా?
అమ్మో
బురుగుంది.
దించు.
కిందకంగు మరి ఉంది.
అమ్మా
ఇరవై
సంచలేరే అదో ఆరిపోద్ది. దాన్ని చిక్కులు మూతాం ఇదే
సంచిలో వేద్దాం.
అమ్మా చిన్న ఉంది.
మరి
చూడండి దీని కన్ను చూడండి ఎంత లావు ఉందో, అలాగే చేప చూడండి ఎలా ఉందో.
చిక్కులు దాన్ని మూతది
ఇంకా చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపను. అలాగే చూడండి చేతులు చూడండి ఎంత బలగడ బలగడ ఉన్నాయో.
బాగా మిగిలి
చేపలు తెగలే జారిపడేటట్టుంది ఎటుపరే.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా చూడండి దీనికి చూడండి ఎలా ఉందో.
లోపల గుడ్డు మాత్రం 2 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. మెత్తదుగా
చూసారా ఇది ఇంతలా చేప అసలు వచ్చేసి
ఇప్పుడు వాళ్ళ ఇంకా పెద్ద పెద్ద చేపలు వస్తాయి ఇక్కడికి.
మేమైతే ఇదే చూద్దాం అనుకుంటా. నేనైతే ఇంకా ఇక్కడ చెప్తుంటే ఏమో అనుకున్నా నేను, చేపలు పెద్ద చేపలు ఉంటాయి అని అంటే.
20 మంది వస్తారు కదా, పెద్ద పెద్ద చేపలు వస్తుంది.
ఇంకా ఇప్పుడు వచ్చేసి చూసారా ఎంతలా పెద్ద చేప పట్టాడు మా నాన్న అయితే. ఇంకా ఇలాంటి చేపలు అయితే చాలా ఉన్నాయి అంట నీళ్ళలో అయితే, అక్కడైతే చెరువులు అయితే.
వాళ్ళేం దొబ్బెట్టలు అయితే
ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా,
4 కింటాలు 5 కింటాలు వస్తుంది ఒడ్డుకి చేప.
పట్టుకురా
పెద్ద దీంట్లో ఫోటో దిద్దుమా ఒకటి.
వద్దులే పట్టుకో. ఓకే ఫ్రెండ్స్ ఉండండి ఒక నిమిషం.
నో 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 చేతు
ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంతలో పెద్ద చేప చూశారు కదండి.
పైకి
మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం.
తీసింది
Okay bye.
పైకి ఎత్తి ఇంకా దొబ్బు పై.
దీనికి మళ్ళీ ఒళ్ళు ఆరిపోద్దండి. ఒళ్ళు ఆరిపోవడం అంటే ఈ చేప అయితే ఆరిపోద్ది అనమాట. ఆ చేప ఆరిపోతే మళ్ళీ చేప చచ్చిపోద్దండి. అందుకే సంచులు వేసి పెట్టినామంటే ఆమె చేప అయితే బాగుంటుంది అనమాట, ఆరకుండా ఒళ్ళు ఆరకుండా.
దాంట్లో ఉంది పప్పు కాడ
ఇప్పటికే ఒళ్ళు ఆరిపోయిందండి దీనికైతే.
ఎత్తుంది పైకి. అక్కడ ఎత్తి నేను లోపలికి పెడతా.
మిరపకాయలు పెద్ద కేజీ వేసినావా?
నువ్వు పట్టుకుంటూ ఎత్తుతా.
ఎత్తులేరా
అది దొరికితే నీకు తప్ప
నీళ్ళు నీళ్ళు ఇసురా, దీని మీద నీళ్ళు చల్లుదాం.
అవు
అది మిరపకాయలు మంటండి ఎక్క మరే.
కింద పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకో.
అయ్యే వాడుకుని నీళ్ళు
ఎడబెట్టు ఎడబెట్టు. నీళ్ళు లేపో, నీళ్ళు చల్లుదాం పో. అది కురవ తేమ తేమ ఉండండి.
చెమ్మది చెమ్మజా
వద్దు చెమ్మడా. నీళ్ళైతే చల్లాలండి. నీళ్ళు చల్లకపోతే చేప అయితే బాగా ఆరిపోయి ఒళ్ళు ఆరిపోయి దానికి చచ్చిపోద్ది అనమాట తొందరగా.
సొమ్మద్దు ఇంకో సొమ్ము తీసుకో. సొమ్ము కూడా సొమ్ములు ఉండే చూడు, సొమ్ములు ఆడ తాగి మళ్ళీ ఆడ పాలేయాల.
చచ్చిపోకుండా అంటే ఆ మీద మనం అయితే ఇప్పుడైతే దీనిపైన అయితే నీళ్ళు చల్లుకోవాలన్నమాట చేప పైన.
ఆడంటే ఆడేసింది
టిఫిన్ రాలే.
ఏంటి
దాంట్లోకి నీళ్ళు పోయింది.
తీసుకురా, తొందరగా తీసుకురా నాన్న. వామ్మో అంత ఇంతలో చేప కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద చేప అనమాట.
పోయి నీళ్ళు నీళ్ళు చేతులు వస్తాయి. దాని లోపల చేయి లోపల పెట్టు, కొంచెం నీళ్ళు కట్టుకుంది.
నువ్వు చెప్తా
పోయి ఇలాంటి ఇటు పోదాం. అట్నే పట్టుకో, అట్నే పట్టుకో, పైకి ఎత్తుతా.
చేప ఇంకో చేప. చూసారా ఫ్రెండ్స్, అలా నీళ్ళు చల్లుకోవాలన్నమాట. అలా నీళ్ళు చల్లుకుంటే మనకైతే చేప అయితే చాలా చచ్చిపోకుండా చాలా సేఫ్ అయితే ఉంటుంది అనమాట. చూసారా ఇక్కడైతే ఇంకా ఐస్ తీసుకురాలేదండి. ఐస్ తీసుకొస్తే ఐస్ వేసి అని పెడతాం అనమాట.
వాళ్ళ దానికంటే పెద్దగుంటుంది పోయానులే
చూసారా
అటు.
ఉండి ఇంకా దానిలే, ఇంకా దానిలే.
అటెత్తు తలకాయ కట్టుకున్నాయి నీళ్ళు
ఇగో పోయినాయి రా తలకాయ ఇక్కడికి.
పోయినాయి.
ఇగో నీళ్ళు లోపల ఉండయి, లోపల ఉండే నీళ్ళు ఇంకో ఉండే, చాలా ఉండే నీళ్ళు.
తాగని తాగని.
ఇగో ఇగో లోపల ఉండే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అదే దాన్ని అయితే ఇంకా ఉల్లరపోకుండా అయితే ఇంకా మేమైతే చేప అయితే పెట్టాం అనమాట. చూడండి దీని తోక ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద తోక అండి. సాగర్ కన్య సాహస వీరుడు సినిమా చూసింటారు కదా, అలా ఉంది చేప అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాం మీకు చేపలు పట్టేది. చేపలు ఎన్ని చేపలు పడుతున్నాం ఏందని కూడా చూపిస్తామండి మీకైతే.